ఇతను సిద్ధార్థ్ బావ కదా? నగరంలో ఇంతటి రిచ్ ఫ్యామిలీ కలుడయ్యుండి తన వైఫ్ బర్త్డే పార్టీలో వెయిటర్గా తిరుగుతున్నాడు.
ఓహోహో! నీకెలాంటి రోజులొచ్చాయి. Well done.
ఓ, చూడు అతని దుస్థితి. శభాష్, తన వైఫ్కు గిఫ్ట్ ఇవ్వడానికి ఓవర్ టైం చేస్తున్నట్టున్నాడు.
ఓ బ్రదర్,
ఇప్పుడే చూపిస్తా మీకు అసలైన మజా ఏంటో. వెయిటర్.
Yes sir.
ఇట్రా. It's dirty. ఏం చూస్తున్నావు? దీన్ని క్లీన్ చెయ్యి, క్లీన్ చెయ్యి.
ఇల్లరికం అల్లుడు విజయ్ ఏమీ మాట్లాడకుండా సిద్ధార్థ్ షూ క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ నిలబడి అందరూ అతన్ని చూసి నవ్వడం మొదలుపెట్టారు. అది చూసి మిథున సిగ్గుతో తలదించుకుంది. సిద్ధార్థ్ షూ క్లీన్ చేసిన తర్వాత విజయ్ మౌనంగా ఇలా అన్నాడు.
Done sir.
Good.
నగరంలోని అత్యంత రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి మిథున. ఆమె తాతయ్య ఒక రహస్య కారణం చేత ఆమె వివాహాన్ని అత్యంత పేద మరియు ఒక బికారి అయిన విజయ్తో జరిపించారు. మిథున పెళ్లి చేసుకుంది. కాని అత్తమామల ఇంట్లో ఇల్లరికం ఉండే విజయ్ గౌరవం ఇంటి పని వాళ్లకంటే దారుణంగా ఉండేది.
అసలు నీ ప్రాబ్లమేంటి విజయ్? నన్ను ఇంకా ఎంత అవమానించాలని అనుకుంటున్నావ్? నా బర్త్డే పార్టీకి ఇలా వెయిటర్లా రావాల్సిన అవసరం ఏముంది? నా బర్త్డే పార్టీలో నన్నే అపహాస్యం చేసావు.
నేనేం చేయను, ఇదంతా చేయమని మీ అమ్మే నాతో చెప్పింది.
ఎవరికి ఏ అర్హత ఉందో వారికే అది చెప్తారు కదా. నువ్వు ఈ ఇంట్లోకి వచ్చినప్పట్నుండి ఇల్లరికం అల్లుళ్ళా కాదు, ఇంటికి అత్యంత హీనమైన పనివాడిలా కనిపిస్తున్నావ్. మా ఇంటి పనివాళ్ళు కూడా నీకంటే 10 రెట్లు ఎక్కువ సంపాదిస్తారు. నీలో మా తాతయ్య ఏం చూశారో నాకు తెలీదు. నా పెళ్లి నీతో చేశారు.
Thank you. Please water తాగు. Please cool down.
ఇదంతా జరుగుతుండగా విజయ్ ఫోన్కి ఒక కాలొచ్చింది. ఈ కష్టాల మధ్య కూడా అతని ముఖంలో ఒక ప్రశాంతత కనిపించింది. అతను తెలివిగా మిథునను సముదాయించి ఎటువంటి గందరగోళం లేకుండా ఆ పార్టీ నుండి వెళ్ళిపోయాడు. విజయ్ కొత్తగా ప్రవర్తించడం చూసిన మిథున షాక్ అయింది. అతను నేరుగా నైట్ ఇంటికి తిరిగొచ్చి మిథున బెడ్రూంలోకి వెళ్ళాడు.
నీకు సిగ్గులేదా? నేరుగా రూంలోకొచ్చేస్తావా? You idiot! ఇక్కడ్నుండి వెళ్ళిపో.
నేను నీ భర్తనే కదా, నాకెందుకు సిగ్గు?
అందరికీ డ్రింక్స్ ఇస్తూ నువ్వు కూడా ఒకటి రెండు తాగావా ఏంటి? చూడు, నీలాంటి ఇడియట్కి నాకు హస్బెండ్ అయ్యే అవకాశం లేదు. నువ్వు ప్రపంచానికి మాత్రమే నా భర్తవి, ఈ రూంలో కాదు. ఇంత అర్ధరాత్రి నువ్వు ఎక్కడికెళ్ళొస్తున్నావ్?
యాక్చువల్లీ నేను నీకోసం గిఫ్ట్ తెచ్చాను, నువ్వు చూస్తే షాక్ అవుతావు.
Please stop. నువ్వేం తెచ్చావో నాకు తెలుసు. ఒక దువ్వెన, బొట్టు.
దానికోసం కిందికెవరు వెళ్తారు?
నువ్వు ఒక్కసారి వచ్చి చూడు, నేను ఎంత మంచి గిఫ్ట్ తెచ్చానంటే నువ్వు చూసి షాక్ అవుతావు. Please come.
Vijay మాటలు విని మిథున స్టన్ అయిపోయింది.
Mithuna, please come on, నీ గిఫ్ట్ని ఒక్కసారి చూడు, పద.
ఓకే.
విజయ్ మిథున చేయి పట్టుకుని ఆమెను తన గిఫ్ట్ వైపు తీసుకువెళ్లాడు. మిథున విజయ్ తెచ్చిన గిఫ్ట్ను చూడగానే షాక్ అయిపోయింది. చీకటి వెలుగులో మెరుస్తున్న లగ్జరీ కారును చూసి ఆమె ఒక్క క్షణం తన కళ్ళను నమ్మలేకపోయింది.
ఇది ఇంపార్టెంట్ కారు కదా. ఈ కారు ఇండియాలోనే కొద్దిమంది రిచ్ పర్సన్స్ దగ్గర మాత్రమే ఉందని నేను విన్నాను. దీని కాస్ట్ 50 కోట్లు. నేను నిన్ననే న్యూస్లో విన్నాను. విజయ్, నువ్వు ఎవరినైనా మోసం చేశావా? లేదా మన కంపెనీలో ఫైనాన్షియల్ స్కామ్ చేశావా? నిజం చెప్పు విజయ్.
విజయ్ నిజంగా దొంగతనం చేశాడా? లేదా నిజం ఇంకేమైనా ఉందా? విజయ్కు ఎవరు కాల్ చేశారు? ఇదే విజయ్ అసలు నిజం. కానీ ప్రస్తుతానికి మిథునకు ఇదంతా చెప్పలేదు.
వెల్, యాక్చువల్లీ నేను ఈ కారును నా ఫ్రెండ్ నుండి అప్పుగా అడిగాను. ఈరోజు నీ బర్త్డే కదా, నీకోసం ఇదైనా చేయాలని అనిపించింది. నీకు ఓకే అయితే మనమిద్దరం డ్రైవ్కి వెళ్దామా?
డ్రైవర్ my foot. నువ్వు ఇంతగా దిగజారావా విజయ్? ఇంతకు ముందు నువ్వు 50 రూపాయలు పెట్టి గిఫ్ట్ తెచ్చినా నీ సొంత డబ్బుతో తెచ్చేవాడివి. ఇంత ఖరీదైన కారును నీకెవరు అప్పిస్తారు? ప్లీజ్, నువ్వు ఈ కార్ ఎక్కడ్నుంచి తెచ్చావో అక్కడే తిరిగి ఇచ్చేసిరా.
ఇదే మిథునను అవమానించడానికి సరైన అవకాశం. ఈ అవకాశాన్ని నేను వదులుకోను. నేను విజయ్లాగా కాదు.
నిజానికి మిథున పెళ్లి జరిగిన కొద్ది రోజులకే ఆమె తాతయ్య చనిపోయారు. ఆ తర్వాత వజ్రపాటి కుటుంబానికి అధిపతి ఆమె బామ్మ గాయత్రీదేవి. బామ్మ విజయను తన వజ్రపాటి కుటుంబానికి ఒక మచ్చగా భావించేది. అతన్ని పెళ్లి చేసుకున్నందుకు మిథునని కూడా చాలా ద్వేషించేది. అందుకే సిద్ధార్థ్, శృతి దాన్ని అడ్వాంటేజ్గా వాడుకోవాలనుకున్నారు.
రేపు ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు మిథున గౌరవం మంటగలిసిపోతుంది. చాలా సరదాగా ఉంటుంది.
మా ఇంటికి పోలీసులొచ్చారా?
మిథున వజ్రపాటి ఎవరో వారిని వెంటనే పిలవండి.
ఇన్స్పెక్టర్ నోటి నుండి మిథున పేరు వినగానే గాయత్రీదేవి కోపంతో ఊగిపోయింది.
మిథునా!
బామ్మ అరుపు విని మిథున పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ పోలీసులను చూసి ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది.
ఇన్స్పెక్టర్ సార్, మీరు ఇంత ఉదయాన్నే మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారు?
ఈ ఇంట్లోకి ఒక దొంగిలించబడిన ఇంపోర్టెడ్ కారు వచ్చిందని సమాచారం.
ఇది వినగానే ఇన్స్పెక్టర్ నిన్న రాత్రి విజయ్ తెచ్చిన కారు గురించి మాట్లాడుతున్నారని మిథునకు అర్థమైంది.
అవును, కారొచ్చింది. కానీ అది నా భర్త విజయ్ తెచ్చాడు.
ఆ కారు కాస్ట్ 50 కోట్లకు పైగా ఉంటుందని మాకు సమాచారం అందింది. మరి మీ హస్బెండ్ నెలకెంత సంపాదిస్తారు?
ఆ పనికి మాలిన ఇల్లరికం అల్లుడు దొంగతనం కూడా చేయటం మొదలుపెట్టాడా? మీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వజ్రపాటి కుటుంబానికి కళంకం తెచ్చారు. ఇన్స్పెక్టర్, ఈమె హస్బెండ్ చదువుకోలేదు, ఏమీ చెయ్యడు.
మరి అలాంటి నిరుద్యోగి ఒక బికారీ చదువుకోని వ్యక్తికి 50 కోట్ల కారు ఎక్కడి నుండి వచ్చింది?
అతను తన ఫ్రెండ్ నుండి అప్పుగా అడిగాడు.
అప్పుగానా? ఆ పనికి మాలిన వాడికి అంత అప్పు ఇచ్చే ఫ్రెండెవరు? 50 కోట్ల రూపాయల కారు ఉన్న ఫ్రెండా? ఒకవేళ ఉన్నా కూడా అంత ఖరీదైన కారుని ఎవరూ కూడా ఎవరికి అప్పు ఇవ్వగలరు? అయితే 50 కోట్ల రూపాయల కారుని ఒక బికారికి అప్పుగా ఇచ్చిన ఆ రిచ్ పర్సన్ పేరు చెప్పు.
నాయనమ్మ మాట వినగానే మిథున కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. విజయ్ ఖచ్చితంగా ఏదో తప్పు చేశాడని ఆమెకు అర్థమైంది. మిథున ఈ రోజు వరకు అంత అవమానంగా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు.
అతని ఫ్రెండ్ పేరు నాకు తెలీదు.
అయితే వెళ్ళి మీ హస్బెండ్ని పిలవండి.
వెళ్ళి అతన్ని వెతికి తీసుకురండి.
ఇదంతా చూసి మిథున చాలా కంగారు పడింది.
ఎక్కడా కనిపించలేదు.
ఇన్స్పెక్టర్ సార్, నాకు తెలిసి ఈ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దొంగతనం చేసుంటారు. వజ్రపాటి కుటుంబానికి ఈ అమ్మాయి ఒక కళంకం. ఇన్స్పెక్టర్, తీసుకెళ్ళండి ఈమెను. ఇక ఈమె పనికి మాలిన భర్త వచ్చినప్పుడు నేనే స్వయంగా అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకొస్తాను.
కానిస్టేబుల్, ఆమెను తీసుకురండి.
లేదు బామ్మ. ప్లీజ్ ఇన్స్పెక్టర్ సార్, నా మాట వినండి. నాకు ఏం తెలీదు. నేను దొంగని కాదు.
మీరు చెప్పదలుచుకున్నదేమైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పండి. తీసుకెళ్ళండి.
ప్లీజ్ ప్లీజ్ బామ్మ.
మిథునను ఇలాంటి పరిస్థితిలో చూసి సిద్ధార్థ్, శృతిలు నవ్వుకుంటున్నారు. వారి ముఖాల్లోని సంతోషాన్ని చూసి ఇదంతా వాళ్లే చేశారని మిథునకు అర్థమైంది. కాని వాళ్లకంటే కూడా విజయ్పై ఆమెకు మరింత కోపం వచ్చింది.
మామ్, తాతయ్య కండిషన్ పోతే పోయింది. ఈ గందరగోళం అంతా ముగియగానే నేను విజయ్కి విడాకులిచ్చేస్తాను.
అప్పుడే కానిస్టేబుల్ తన కంప్యూటర్లో ఏదో చూశాడు. దానితో అతని ముఖం మారిపోయింది. కంగారుగా ఇన్స్పెక్టర్ దగ్గరికి పరిగెత్తుకెళ్లి అతని చెవిలో ఏదో చెప్పాడు. అది విన్న ఇన్స్పెక్టర్ స్వయంగా కంప్యూటర్ దగ్గరికి వెళ్ళాడు. కంప్యూటర్ వైపు చూడగానే అతను షాక్ అయ్యాడు.
అరెరే, పనైపోయింది. ఇది రాయల్ కుటుంబం కారు. త్వరగా పెద్దసారికి విషయం చెప్పండి, వెళ్ళండి. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రార్థించడం స్టార్ట్ చేయి.
శక్తి రాయల్ ఫ్యామిలీకి హైదరాబాదులో చాలా గౌరవం ఉంది. వారి పేరు వినగానే మిథునకి చెమటలు పట్టాయి.
శక్తి రాయల్ ఫ్యామిలీ ఇంతవరకు ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వలేదంటే వజ్రపాటి కుటుంబానికి కాలం చెల్లిందనుకుంటా.
మరోవైపు విజయ్ ఇంటికి తిరిగి రాగానే మిథున కనిపించకపోవడంతో అతనికి వింతగా అనిపించింది.
ఈ మిథున ఎక్కడికి వెళ్ళింది? ఈరోజు నన్ను ఆఫీస్కి తీసుకెళ్ళమని కూడా అడగలేదు, ఫోన్ కూడా కలవడం లేదు. ఎక్కడికి వెళ్ళుండొచ్చు?
ఈ గందరగోళం మధ్య సిద్ధార్థ్ తన కొత్త పద్ధతిలో కన్నింగా నవ్వుతూ అక్కడికొచ్చాడు. అతని కళ్ళు నేరుగా విజయ్నే చూస్తున్నాయి, ఒక వేటగాడు తన లక్ష్యాన్ని చూస్తున్నట్లుగా.
అరే విజయ్, ఏమైంది? మిథున కోసం వెతుకుతున్నావా? కానీ ఆమెను పోలీసులు పట్టుకెళ్లారు.
పోలీసులా? ఏ నేరం కింద?
నిన్ను పెళ్లి చేసుకున్న నేరం కింద. పాపం మిథున.
నిజం చెప్పు, ఏ నేరం కింద?
నువ్వు నిన్న రాత్రి తీసుకొచ్చిన కారుంది కదా, దాన్ని దొంగతనం చేసినందుకు. నిన్న రాత్రి నీలాంటి వాడి దగ్గర అంత ఖరీదైన కారు ఎలా వచ్చిందో అని నాకు అనుమానం వచ్చింది. అందుకే నేను వెంటనే పోలీసులకు చెప్పాను. ఉదయం పోలీసులొచ్చి మిథునను పట్టుకెళ్లారు.
బాస్టర్డ్! నువ్వు చేసిందేం బాలేదు. మీరంతా నన్ను చిన్న చూపు చూసినా నేనేం అనలేదు. కానీ నా వైఫ్ జోలికి వస్తే నేను ఊరుకోను. ఇప్పుడు నువ్వు చూడు, వజ్రపాటి ఫ్యామిలీని ఏం చేస్తాను.
ఓయ్ దొంగ! సిద్ధార్థ్, నువ్వు వాడి మాటలు ఎందుకు వింటున్నావ్? వాడిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళు. వీడు మన కుటుంబాన్ని నాశనం చేశాడు.
అవును, రండి, అందరూ నాతో పాటు రండి. మిథునకి ఇలా చేసి మీరు ఎంత తప్పు చేశారో మీకు కూడా అర్థం కావాలి.
సిద్ధార్థ్ శృతిని వెంటబెట్టుకుని గాయత్రీదేవి పోలీస్ స్టేషన్కి బయలుదేరింది. ఎక్కడైతే అసలు నిజం, ఎవరు కుట్ర చేశారనే రెండు విషయాలు ఎదురుచూస్తున్నాయో అక్కడికి.
చూప్ చూప్. అరే బాబోయ్, వెంటనే పరిగెత్తు, మేడంను వదిలిపెట్టు. అయ్యో భగవంతుడా, ఆ అన్నా చెల్లెళ్ళు ఆ ముసలమ్మ మాటలు విని ఎంత పెద్ద తప్పు చేశావు. అరే సీఎం సార్ ఫోన్ చేశారు. మిథున మేడం అరెస్టుతో మొత్తం పోలీస్ స్టేషన్ను సస్పెండ్ చేశారు. మిథున మేడం ప్లీజ్ మమ్మల్ని క్షమించండి మేడం, ప్లీజ్. సీఎం సార్తో చెప్పి మా ఉద్యోగాలను కాపాడండి, లేకపోతే మా కుటుంబాలు రోడ్డున పడతాయి. మేడం ప్లీజ్ మేడం, క్షమించండి మేడం.
ఇన్స్పెక్టర్ సార్, నేను ఎలా చేయగలను? నాకు సీఎం సార్ ఎవరో కూడా తెలీదు.
లేదు మేడం, బహుశా మీరు తెలియకపోవచ్చు, కానీ మీ హస్బెండ్కి తెలుసు. సీఎం గారే స్వయంగా చెప్పారు. ఈరోజు ఆయన ఈ స్థాయిలో ఉండటానికి కారణం కేవలం మీ హస్బెండ్ వల్లనే అని. మేడం, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ప్లీజ్ క్షమించండి.
నన్ను నేను కొట్టుకుంటా, క్షమించండి మేడం, క్షమించండి.
ఇదంతా జరుగుతుండగానే సిద్ధార్థ్ విజయ్తో పాటు పోలీస్ స్టేషన్కొచ్చాడు. వారి వెంట గాయత్రీదేవి కూడా ఉంది.
ఏంటిదంతా? అరే ఇన్స్పెక్టర్, నేను దొంగల్లుడిని పట్టుకొచ్చాను, చూడండి.
ఇన్స్పెక్టర్ చూపు విజయ్ వైపు పడగానే అతను ఆశ్చర్యపోయి విజయ్ ముందుకెళ్లి కాళ్లపై పడ్డాడు.
ఓ చిన్నబాబు.
ఓ ఇన్స్పెక్టర్, దొంగకు సలాం కొడుతున్నావా?
అరే ఆగు ముసలమ్మా, నేనొకసారి సీఎం సార్ ఇంట్లో సెక్యూరిటీలో ఉన్నప్పుడు నేను ఈయన్ని చూశాను.
ఆ తర్వాత ఇన్స్పెక్టర్ విజయ్ గురించి చెప్పిన మాట విని అక్కడ ఉన్నవారందరికీ మతిపోయినంత పనైంది. విజయ్ అసలు నిజం వినగానే మొత్తం పోలీస్ స్టేషన్ మారిపోయింది. క్షణంలో ఎక్కడ తుపాకీ శబ్దాలు వినిపించేవో అక్కడ అందరూ అతని ముందు మోకాళ్లపై కూర్చున్నారు.
ఇన్ని సంవత్సరాలు ఇతను మా ఇంట్లో పనివాడిలా ఎందుకున్నాడు?
విజయ్ అసలు నిజమేంటి? వజ్రపాటి కుటుంబానికి విజయ్ నిజం తెలిసిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది? మిథున తాతయ్యకు విజయ్ అసలు నిజం తెలుసా? ఆయన ఈ పెళ్లి ఎందుకు చేయించారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.